నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. andhrapradesh కూటమి ప్రభుత్వంపై గంపెడు ఆశలతో ప్రజలు ఆ మూడు పార్టీలను అధికారంలోకి తీసుకొచ్చారు. అయితే ఈ ఆరేడు నెలల్లో నిజానికి ప్రజలు ఆశించినవేమీ జరగకపోగా వారి మీద ఆర్థికపరమైన భారాలు ఇబ్బడి ముబ్బడిగా పడుతున్నాయి. ఒక్క పెన్షన్ విషయంలో వారు తమ హామీని ఫుల్ఫిల్ చేసుకున్నామని చెబుతున్నప్పటికీ కూడా ఈ ఆరు నెలల్లో దాదాపు లక్షా డెబ్బై వేల పెన్షన్లను రద్దు చేసిన విషయాన్ని కూడా ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ఒకవైపు సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులు నేరుగా నిధులు రాకపోవటం, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదేళ్ల కాలంలో దాదాపు రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల రూపాయల నగదును నేరుగా లబ్ధిదారులకు బదిలీ చేశారు. ఇది దేశంలోనే అత్యధికమైన డైరెక్ట్ బెనిఫిట్గా మనం భావించాలి. ఇది కాకుండా ఇండైరెక్ట్గా దాదాపు మళ్ళీ ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు లబ్ధిదారులకు అందజేశారు. ఫలితంగా ఆ నగదంతా కూడా స్థానిక మార్కెట్లోకి వచ్చి ప్రజలు సంతోషంగా ఉండేవారు. ఆ డబ్బంతా కూడా మార్కెట్లోకి వెళ్ళి వారు వస్తు సేవలను కొనుగో కొనుగోలు చేయడంతో వ్యాపారస్తులకి లావాదేవీలు జరిగాయి. వ్యాపారస్తులకు లావాదేవీలు జరిగితే దానికి అనుగుణంగా ఈ వస్తువులను ఉత్పత్తి చేయాల్సి వచ్చేది. వస్తువులను ఉత్పత్తి చేయటం వలన ఉపాధి లభించేది. ఇలాగ ఒక సైకిల్ లాగా అన్ని బెనిఫిట్స్ జరిగాయి. అల్టిమేట్గా ప్రభుత్వానికి కూడా లబ్ధి చేకూరేది. ఒక అంచనా ప్రకారం, అంటే ఆర్బీఐ ఇచ్చిన ఒక అంచనా ప్రకారం, ఏదైనా ఒక రూపాయి ఆర్బీఐ విడుదల చేస్తే మార్కెట్లోకి ఒక ఏడాది సమయంలో అది దాదాపు ఇరవై సార్లు చేతులు మారుతుందంట. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో నేరుగాను అలాగే పరోక్షంగా బదిలీ చేసిన దాదాపు ఈ లక్ష డెబ్బై ఐదు వేల రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా మార్కెట్లోకి రావటం వలన అది వారు చెప్పిన దాని ఆర్బీఐ చెప్పిన దాని ప్రకారం ఇరవై సార్లు చేతులు మారాలి. కానీ ఇరవై ఐదు సార్లు కాకపోయినా పది సార్లు చేతులు మారినా అది ఆర్థిక వ్యవస్థకు ఎంతో లాభం తీసుకొస్తుంది. ఫలితంగా ఈ పదిసార్లు కూడా ప్రభుత్వానికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో పన్నులు కూడా లభిస్తాయి. ఇలా పన్నులు లభించడం వలన ఏమవుతుందంటే రాష్ట్ర ప్రభుత్వానికి కాస్త చేతిలో ఆదాయం ఉంటుంది, మళ్ళీ దాన్ని వారు వ్యయం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ నేరుగా లగ నగదును లబ్ధి చేసే కార్యక్రమాలు ఇంచుమించు నిలిచిపోవడంతో జిఎస్టీ వసూళ్లు కూడా దాదాపు పది శాతం తగ్గాయి ఈ ఆరు నెలల్లో గత ఏడాదితో పోలిస్తే. ఇది ఒక అంశం.
ఒకవైపు సామాన్యులు, పేదవారు చేతుల్లో డబ్బులు లేక ఇబ్బందులు పడుతూ ఉంటుంటే, మరోవైపు ధరలు విపరీతంగా పెరగటం. ఓ రకంగా చెప్పాలంటే ఈ కూటమి ప్రభుత్వ హయాంలో సామాన్యులనే కాదు అందరినీ కూడా ధరలు కాటేస్తున్నాయి అని చెప్పి మనం భావించవచ్చు. గత ఏడాది జనవరితో పోలిస్తే ఈ ఏడాది జనవరిలో అన్ని నిత్యావసర వస్తువుల ధరలు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం పెరిగాయి. అదే రేషియోలో, అదే నిష్పత్తిలో ప్రజల చేతిలో ఆదాయం పెరగలేదు, ఉద్యోగుల జీతభత్యాలు పెరగలేదు. ఫలితంగా సమాజంలోని అన్ని వర్గాల వారు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు ఆర్థికంగా. మీకు గత ఏడాది జనవరిలో ఉన్న నిత్యావసర వస్తువుల రేట్లు, అలాగే ఈ ఏడాది ఈ జనవరిలో ఉన్న నిత్యావసర వస్తువుల రేట్లు ఒకసారి మనం పరిశీలిస్తే మీకు రెండు వేల నాలుగు జనవరిలో బియ్యం సూపర్ ఫైన్ అనేది ఫైన్ బియ్యం సుమారుగా యాభై ఏడు రూపాయలకు వస్తే అది ఈ రోజున గరిష్టంగా డెబ్బై ఐదు రూపాయలకు చేరుకుంది. అలాగే సాధారణ బియ్యం నలభై ఐదు నుంచి యాభై ఆరు రూపాయలకు పెరిగింది. గోధుమ పిండి యాభై నుంచి డెబ్బై రూపాయలకు పెరిగింది గరిష్టంగా. శనగపప్పు ఎనభై ఐదు రూపాయల నుంచి నూట నలభై రూపాయలకు పెరిగింది. పెసరపప్పు నూట ఇరవై ఆరు రూపాయల నుంచి నూట డెబ్భై రూపాయలకు పెరిగింది. కందిపప్పు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై నాలుగు రూపాయలకు గరిష్టంగా పెరిగింది. ఇది కొన్ని అంశాలు మాత్రమే. ఇది కాకుండా మినప్పప్పు అయితే, ప్రీమియం మినప్పప్పు అయితే నూట నలభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలకు పెరిగింది. పంచదార నలభై రూపాయల నుంచి యాభై రూపాయలు పైనే ఈ రోజున అమ్ముతున్నారు. వేరుశనగ నూనె అయితే నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలకు పెరిగింది. సన్ఫ్లవర్ నూనె అయితే నూట పన్నెండు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అమ్ముతున్నారు. పామాయిల్ కూడా ఎనభై ఆరు రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలకు ధర పెరిగింది. ఇది కాకుండా చింతపండుకు వచ్చేటప్పటికి కేజీ ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలకు పెరిగింది. ఎండుమిర్చి నూట నలభై నుంచి నూట అరవై రూపాయలకు పెరిగింది. వెల్లుల్లి అయితే నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయలకు పెరిగింది. ఇలాగా మనం నిత్యం ఉపయోగించే ఈ నిత్యావసరాల ధరలు బాగా పెరగటంతో సామాన్యులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఈ పెరుగుదలతో పాటు ఇతర అంశాలు కూడా వారిని ఇబ్బంది పెడుతున్నాయి. ఎందుకంటే మార్కెట్లోకి ఈ నిత్యావసర వస్తువులతో పాటు సహజంగా ప్రతి కుటుంబం కూడా మీకు అరటిపళ్ళు, జామకాయలు లేకపోతే ఇతరత్ర ఫుడ్స్ కొనుక్కోవాలని చెప్పి అనుకుంటే వాటి ధరలు కూడా బాగా పెరిగిపోయాయి. మరొక అంశం ఏంటంటే ఈ ఫ్రూట్స్కి వచ్చేటప్పటికి దేశవాళీ రకాల ఫ్రూట్స్ అన్నీ పక్కకు పోతున్నాయి, నాటు రకాలన్నీ మార్కెట్లోని మార్కెట్లను ముంచెత్తుతున్నాయి. మీకు ఉదాహరణ జామకాయలు.
జామకాయలు అనేది గతంలో ప్రతి ఇంట్లో కూడా ఒక చెట్టుగా వాళ్ళు వేసుకొని జామకాయలు పం ఉండేవి, ఇంట్లో పిల్లలు తింటూ ఉండేవారు. అది ఆ రోజులు పోయినాయి. నాటుకాయలు ఒక రెండేళ్ల వరకు కూడా నాటుకాయలు మార్కెట్లో బాగానే వచ్చాయి. కానీ ఈ రోజున నాటుకాయల కన్నా కూడా ఈ తైవాన్ జామ అని చెప్పి వాటిని తెచ్చి ఎక్కడ వేరే ఆల్టర్నేటివ్ లేకుండా వాటినే విక్రయిస్తున్నారు. ఆ విక్రయించడం కూడా కిలోల లెక్కన విక్రయిస్తున్నారు. కిలో ఈ రోజున ఈ జామకాయలు నూట ఇరవై రూపాయలు. గతంలో మనం ఎప్పుడూ కని విని ఎరుగని ధర అది. నూట ఇరవై రూపాయలకి నాలుగు కాయలు మాత్రం వస్తున్నాయి. ఇది కాకుండా మిగతా ఫ్రూట్స్ కూడా ఇదే పరిస్థితి ఉంది. అంటే నాటు అంటే దేశవాళీ ఫ్రూట్స్ అన్నీ పోయి బయట నుంచి మనకి నాటు రకాలు రావటం, అవి కేజీల రూపంలో అమ్మటం, అవి కూడా సామాన్యులకు అందుబాటులో లేకపోవటం కూడా కొంత ఇబ్బంది కలిగిస్తుంది. మీకు బొప్పాయి కూడా అంతే. బొప్పాయిలు గత గతంలో నాటు రకం నాటు బొప్పాయిలు వచ్చేవి, వాటి ధర కూడా తక్కువగా ఉండేది. కానీ ఈ రోజున హైబ్రిడ్ బొప్పాయిలు వస్తున్నాయి. చూడటానికి మాత్రం ఒక్కొక్కటి గుమ్మడికాయ అంత ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం అస్సలు ఉండటం లేదు. రేట్లు మాత్రం ఎక్కువగా ఉంటున్నాయి. ఇలాగా అన్ని విషయాల్లో కూడా ప్రజలు సంతృప్తి చెందడం లేదు, ఆర్థికంగా భారాన్ని ఫీల్ అవుతున్నారు. సరే, దీనికి కూటమి ప్రభుత్వానికి సంబంధం ఏమిటి అని చెప్పి అనుకోవచ్చు. కానీ కూటమి కూడా ప్రభుత్వం ఈ ఇటువంటి ధరలు పెరుగుతున్నప్పుడు మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయాలి. మార్కెట్లోకి వచ్చి కొన్ని వస్తువుల ధరలు తగ్గించేందుకు తమ దగ్గర ఉన్న వస్తువుల్ని బయట నుంచి తెప్పించి ఇక్కడ మనకి సరఫరా చేయాలి. అలాగే ఈ పళ్ళు ఫలాలకు సంబంధించి కూడా ఒక చై ఒక అవగాహన కలిగించాలి రైతులకు కూడా. మీరు ఈ కాయలు ఇటువంటి పెంచితే బాగుంటుంది, మంచి మార్కెట్ ఉంటుందని చెప్పి చెప్పగలగాలి. అలా చెప్పలేకపోవటం వలన ఈ రైతులు కూడా పాత పద్ధతుల్ని అనుసరించడం వలన ఆ పంటలు దెబ్బతినటం, ఆ పళ్ళు కూడా నాసిరకంగా తయారవటం, ఇదే సమయంలో ఇతర ప్రాంతాల నుంచి తైవాన్ జామ లాంటిది లేకపోతే హైబ్రిడ్ బొప్పాయి లాంటివి మార్కెట్ని ముంచెత్తే ప్రయత్నం పరిస్థితి ఏపీలో కనిపిస్తుంది. ఈ విషయాల్లో కూడా ప్రజలను అవగాహన కల్ కలిగించడానికి, రైతులకి అవగాహన కలిగించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవచ్చు. అయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆరు నెలల్లో అంటే పవన్ కళ్యాణ్ గారి మాటల ప్రకారం హానీమూన్ పీరియడ్ అంట. ఈ హానీమూన్ పీరియడ్ పీరియడ్లో మరి హానీమూన్ అనేది పవన్ కళ్యాణ్ గారికి ఉందేమో కానీ ఆ హానీమూన్ పీరియడ్లో రాష్ట్ర ప్రజలకు మాత్రం పీడకలలు మాత్రమే మిగిలాయి.